అందరికీ వందనాలు. అది రెండు వేల ఇరవైవ సంవత్సరం. నేను నా స్నేహితుడైనటువంటి జి రాజారావు గారు, వై అనిల్ గారు, మరి అంతేకాకుండా రెండు కార్లలో ఒక పది మంది దాకా మేము పాపికొండలు ప్రాంతానికి పరిచర్య చేయడానికి బయలుదేరాం. అది ఒక మారుమూల గ్రామం. చింతూరు వెళ్ళి చింతూరు నుండి డెబ్బై కిలోమీటర్లు జర్నీ చేయాలి. చింతూరు వెళ్ళి చింతూరు నుండి సెవెంటీ కిలోమీటర్స్ జర్నీ చేసి అక్కడ ఆ రెండు కార్లను అక్కడ పెట్టి ఉన్నాం. ఆ గ్రామంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేయబడింది. అక్కడ వాక్యాన్ని పంచడానికి, వాక్యాన్ని చెప్పడానికి దేవుని కృప ద్వారా మరి జి రాజారావు గారు ఆ మీటింగ్ని ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్లో వాక్యం చెప్పడానికి మరి నన్ను, మరి శ్రీకాంత్ గారిని, దైవ సేవకులు బిషప్ శ్రీకాంత్ గారిని, అంతేకాకుండా పది మంది కలిసి అక్కడికి వెళ్ళాం. అయితే ఆ కార్లు అక్కడ పార్కింగ్ చేసి అక్కడి నుంచి గోదావరిలో నా స్నేహితుడు ఒక బోటును కట్టించారు. ఇరవై కిలోమీటర్లు జర్నీ చేయడానికి ఏడు వేల రూపాయలు తీసుకుని వెళ్ళి మరలా తర్వాత రోజు వచ్చి తీసుకొని రావడానికి బోట్ని కట్టించారు. అంటే ఈరోజు నైట్ ఈవినింగ్ అక్కడికి మేము వెళుతున్నాం. నైట్ అక్కడ స్టే చేసి మార్నింగ్ మీటింగ్ చేసి మేము మధ్యాహ్నానికి రిటర్న్ అవ్వాలి అక్కడి నుంచి. అది ప్లాన్. అయితే బోట్ ఎక్కాం పది మంది. మా లగేజ్ మేము అక్కడ ఇవ్వాల్సినటువంటి రాజారావు గారు అక్కడ మరి ఎన్నో వేల రూపాయలు తను సొంతంగా దేవునికి పరిచర్యకు ఏదైనా చేయాలని కొన్నటువంటి రగ్గులు, కొన్ని రకాల బట్టలు, కొన్ని రకాల ఆహార పదార్థాలు అవన్నీ పట్టుకొని కొల్లూరు గొంది అనే గ్రామానికి మేము వెళ్ళాం. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ కొల్లూరు గొంది అనే గ్రామానికి వెళ్ళడానికి రోడ్డు ఉండదు. ఈ కొల్లూరు గొంది అనే గ్రామానికి వెళ్ళడానికి రైలు కానీ ఎటువంటి నడిచి వెళ్ళడానికి కూడా మార్గం ఉండదు. ఒకే ఒక్క అవకాశం ఏంటంటే ఆ నది నుండి, ఆ కూనవరం రూట్లో నది వస్తుంది కదా, అక్కడి నుంచి ఒక ముప్పై ఇరవై ముప్పై కిలోమీటర్లు బోట్లో బోట్ని కట్టించుకొని వెళ్ళాలి. అందుచేత ఏ సేవకులు కూడా ఆ గ్రామాన్ని వెళ్ళడానికి మరి ఇష్టపడే వాళ్ళు కాదు. ఎందుకంటే రోడ్డు సౌకర్యం లేదు, మరి రైలు సౌకర్యం లేదు. అయితే మేము వెళ్ళినటువంటి ఆ కొల్లూరు గొంది గ్రామం అంతా అందులో మరి దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ యేసు ప్రభువుని నమ్మలేదు ఎవరు.
ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న ప్రజలతో ఆ రాత్రికాల సమయంలో మరి ఆ రాజారావు గారు, జి రాజారావు గారు మా చిన్ననాటి స్నేహితులు, వారికి పరిచయం కాబట్టి వారి ద్వారా ఆ గ్రామంలో ఉన్న కొంతమంది ప్రజలతో పలకరింపు చేసి రాత్రి పది మంది అక్కడ మేము నిద్రించి మరలా మరి చూడండి, మేము ఉదయాన్నే లేచి ఇంకొక కాలువ ఆ ఆ గ్రామంలో మరి ఆ నది ఒడ్డున ఉంటుంది ఆ కొల్లూరు గొంది అనే గ్రామము. అక్కడి నుంచి మరి ఇంకొక వీధి వెళ్ళి అక్కడ కూడా కొంతమందికి పలకరించి మరి ప్రార్థనకి రండి అని ఇన్వైట్ చేసి చిన్నపిల్లలకి మరి బిస్కెట్లు అవన్నీ కూడా ఇచ్చి ఒక ప్రార్థన కూడిక పెట్టడం పెట్టడానికి దేవుడు సహాయం చేశాడు. అయితే ఆ ప్రార్థన కూడిక పెట్టి పెట్టినప్పుడు వాళ్ళందరూ కూడా వచ్చారు. చక్కగా వచ్చి వరుసగా కూర్చున్నారు. కూర్చున్నప్పుడు మేము పాటలు పాడాం. అంతేకాకుండా దేవుని వాక్యాన్ని వారికి అందించాం. జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ గ్రామానికి కరెంట్ ఉండదు. అయినా మరి వారు ఆ గ్రామంలో మీటింగ్ చేసి మరి వచ్చాం. అక్కడ వాక్యాన్ని మరి ప్రకటించడం అనేది జరిగింది దేవుని కృపను బట్టి. అయితే నా చిన్ననాటి స్నేహితుడైనటువంటి రాజారావు గారు ఇటువంటి ఆ గ్రామంలో ఏ అక్కడ మేము ఎంక్వైరీ చేసినప్పుడు ఏ సేవకులు కూడా అంట అక్కడికి రారంట. అక్కడ క్రైస్తవులు నైంటీ నైన్ పర్సెంట్ ఎవరూ లేరంట. అటువంటి గ్రామానికి దేవుని సేవ అందించాలి, దేవుని సేవ చేయాలని ఒక దృఢ సంకల్పము, ఒక ప్రేరేపణ, ఒక అత్యాసక్తి, ఒక తాపత్రయంతో, త్యాగంతో దేవుని గురించి చెప్పాలని మరి మమ్మల్ని అందరినీ దేవుడు రాజ్ సార్ గారి ద్వారా అక్కడికి నడిపించారు. నడిపించినప్పుడు దేవుని వాక్యాన్ని ప్రకటించాం. ప్రకటించిన తర్వాత మీటింగ్ అంతా అయిపోయింది. అందులో ఒక వ్యక్తి మాకు పరిచయం అయ్యారు. ఆ వ్యక్తిని గూర్చిన సాక్ష్యము, వాక్యము, ఆ ఆ వ్యక్తిని గూర్చిన సాక్ష్యము అతను మాకు చెప్పినప్పుడు మేము చాలా ఆశ్చర్యపోయాం. అది రెండు వేల పంతొమ్మిది సెప్టెంబరు పదిహేనవ తారీఖు ఆ కొల్లూరు కచ్చలూరు ప్రాంతంలో ఒక లాంచి మునిగిపోయింది కదా. ఆ మునిగిపోయిన లాంచీలో దాదాపు డెబ్బై ఐదు మందిలో యాభై పైచీలకు చనిపోయారు. ఇరవై ఆరు మంది చని బ్రతికారు. ఆ ఇరవై ఆరు మందిలో అసిస్టెంట్ డ్రైవర్గా ఈ కుర్రోడు ఉన్నారు. ఈ అసిస్టెంట్ డ్రైవర్గా ఆ కొల్లూరు గొంది గ్రామానికి చెందినటువంటి వ్యక్తి ఆ లాంచీలో పనిచేస్తూ ఉన్నారు. ఆ గ్రామంలో అతనొక్కడే యేసు ప్రభువుని నమ్ముకున్న వ్యక్తి. ఆ గ్రామంలో ఆ కుర్రోడు ఒక్కడే యేసు ప్రభువుని నమ్ముకున్న వ్యక్తి. ఆ వ్యక్తిని చూడడం జరిగింది. ఆ విషయమంతా చెప్పారు ఎలా జరిగిందని.
ప్రియ సహోదరులారా, అది భయంకరంగా వర్షాలు పడుతున్నట సమయం. ఆ పై వైపు నుంచి కచులూరు గొంతు నుండి రాజమండ్రి వైపుగా ఆ లాంచీ అనేది వస్తుందంట. సీనియర్ డ్రైవర్తో చెప్తుండంట ఈ కుర్రోడు, సార్ నదిలో కూడా రూట్స్ ఉంటాయంట. ఆ పాపికొండల్లో మరి గోదావరి ఎలా వస్తుందంటే వెడల్పుగా ఉన్న గోదావరి ఇరుకిరుకు కొండల్లో దగ్గరికై సుడులు తిరుగుకుంటూ ఒక కొండలో సుడులు తిరిగి ఒక కొండను తాకి సుడులు తిరిగి అక్కడి నుంచి బయటకు వస్తుందంట. అలాంటి ప్రదేశంలో ఆ సుడిగుండాలు ఉండే ప్రదేశంలో కొన్ని ప్రత్యేకమైన మార్గాలు ఉంటాయంట సైడ్కి. ఆ మార్గంలో ఆ గోదావరి నదిలో వెళ్తేనే బయటపడతామంట. రాంగ్ రూట్లో కానీ లేకపోతే ఎలా పడితే అలా నడిపిస్తే సు ఈ లాంచి అనేది సుడిగుండానికి వెళ్ళి మునిగిపోద్దంట. అప్పుడు ఆ జూనియర్ డ్రైవర్ చెప్పారంట, మాకు కలిసిన గొందూరు గ్రామానికి చెందినటువంటి ఒకే ఒక్క క్రైస్తవుడు ఆ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తి చెప్పారంట లాంచీలో ఉన్న సీనియర్ డ్రైవర్కి, ఆ రూటు తీసుకెళ్ళొద్దు సార్, ఈ రూటు తీసుకెళ్ళండి, ఆ రూటు తీసుకెళ్తే సుడిగుండం, అలా వద్దు వద్దని ఎంతో వారించాడంట. అయినా మాట వినలేదంట పెద్ద ఆయన. మాట వినకుండా చెప్పిన రూట్లో తీసుకెళ్లకుండా అలా తీసుకెళ్లడంతో ఏమైందంటే సుడిగుండానికి వెళ్ళి ఆ సుడిగుండంలో ఆ బోటు మునిగిపోయినట్లుగా అక్కడ అనేక మంది యాభై పైచీలకు చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు కూడా మనకు ప్రతిరోజు అనేక విషయాలు చెప్తున్నాడు. నువ్వు ఇలా జీవించు, అలా జీవించొద్దు. నువ్వు ఇలా మాట్లాడు, అలా మాట్లాడొద్దు. నువ్వు ఇలా ఉండు, ఇలా ఇలా బ్రతుకు అని దేవుడు చెప్తున్నాడు. చెప్పినప్పుడు మనం కూడా మన జీవితంలో వింటే మనం బాగుపడతాం. ఆ డ్రైవర్ వినలేదు కాబట్టి అందువల్ల యాభై మంది అమాయక ప్రాణాలు అతని తప్పు వల్ల యాభై మంది అక్కడ చనిపోయారు. ఆ తర్వాత ఆ వ్యక్తికి, ఆ కుర్రోడికి మేము సువార్త ప్రకటించి దేవుని వాక్యంతో బలపరిచి అనేకులకు మేము ప్రార్థన చేసి మరలా తిరుగు ప్రయాణమై బోట్లో ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి స్నేహితులతో కలిసి మరి చింతూరు అవతల కూనవరం దగ్గర మరలా కార్లల్లో ప్రయాణమై మారేడుమిల్లి వచ్చాం. కాబట్టి దేవుని సేవలో ఇటువంటి మారుమూల గ్రామం వెళ్ళడానికి, దేవుని సేవ చేయడానికి రెండు వేల ఇరవై సంవత్సరంలో దేవుడు కృప చూపించాడు. ఇది దేవుడు జరిగించాడు. ఏదో ఒక తాపత్రయం దేవుని కొరకు ఏదో ఒక కార్యాన్ని చేయాలని ఆయన దేవుని గురుండే మేము అక్కడికి వెళ్ళాం. దేవుని ప్రకటించడానికి అక్కడికి వెళ్ళాం. మేమందరం మేమందరం కలిసి ఒక టీమ్గా వర్క్ చేశాం. కాబట్టి దేవుడు ఇటు పరిచర్యలో మమ్మల్ని వాడుకున్నాడు. సేవ చేయడం మన వంతు, ప్రార్థన చేయడం మన వంతు, కార్యం దేవుడు చేస్తాడు. కాబట్టి ఆ సేవను దేవుడు ఫలింపచేయునుగాక. ఈ సాక్ష్యం ద్వారా దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఆమేన్.